ఫ్రెండ్స్, ఇందాక మనం కొబ్బరి పాలన్నం ఎలా చేసుకోవాలని చెప్పాను కదండి. ఇదిగోండి, కొబ్బరిని బాగా మిక్సీ పట్టుకొని ఇలా చిక్కటి జ్యూస్ చేసుకొని ఒక కప్పు పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కడాయి పెట్టుకొని మనం, నేను ముందే కొంచెం ఆయిల్ ఉంటే ఇంట్లో వేసి పెట్టానండి, నెయ్యి వేసుకోవాలి ఒక మూడు స్పూన్లు, ఎవరెవరి టేస్ట్ని బట్టి, మన ఇంట్లో పిల్లలు ఎలా తింటారో ఏంటని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి నేను. నెక్స్ట్ వచ్చేసి హోల్ గరం మసాలా, ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలండి. నేను అన్నీ వేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి, హోల్ గరం మసాలా వేసినాక ఇలా వస్తుంది. నెయ్యి ఎక్కువ వేసాం కాబట్టి కొంచెం మురుగు. ఆ తర్వాత వచ్చి ఆనియన్స్ ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్ పచ్చిమిర్చి సన్నగా వేగాలండి కొంచెం ద్వారగా. సాల్ట్ వేసుకున్నాం కొంచెం. మీరు నాకు వచ్చిన స్టైల్లో ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చేస్తున్నాను నేను. యూట్యూబ్లో బాబాయ్ గారి వంటలు చూసి కొబ్బరి పాలన్నం ఎలా చేయాలో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఎలా చేస్తారు మీ స్టైల్లో? మా కొత్త ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాగా ఇదిగోండి ఆనియన్స్ వేగుతున్నాయండి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఆల్రెడీ నేను రైస్ రైస్ కుక్కర్లో పెట్టానండి. రైస్ కుక్కర్లో కొబ్బరి పాలన్నం చేసుకుందాం. ఇదిగోండి ఆనియన్స్ వేగుతుంది. ఆనియన్స్ వేగినాయి. ఇదిగోండి ఆనియన్స్ బాగా ఇలా వచ్చినాక నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. నేనేం మసాలా వేయట్లేదు, కొబ్బరి పాలు అన్నం కాబట్టి ఆ కొబ్బరి ఫ్లేవర్కే బాగుంటుంది అంతా. ఇదిగోండి అల్లం వెల్లుల్లి ముద్దేసినాక ఇలా ఫ్రై అవుతుందండి. నెయ్యి వేసాం కాబట్టి ఆనియన్స్ కూడా బాగా వేగినాయండి నేతిలో వేయించుకునేసరికి. ఇదిగోండి కొబ్బరి ముద్ద వేసాం కదండి. ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర పుదీనా అండి. కొత్తిమీర పుదీనా ఇది లాస్ట్లో గార్నిష్ గార్నిష్ కోసం. ఇదిగోండి ఇది కూడా కొంచెం వేగిన తర్వాత మనం చాలా సింపుల్ ఫ్రెండ్స్, కొంచెం కాకుండా కాయ పగలగొట్టుకోవటం, ఆ పాలు తీసుకోవడం అంతే. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, పిల్లలకి కూడా మంచిదండి కొబ్బరి పాలన్నం. నేను ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదండి. ఇప్పుడు మీతో పంచుకున్నట్టుంటుంది నా ఎక్స్పెరిమెంట్. నేను ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్. స్మెల్ చూస్తుంటే అయితే బాగా వచ్చేలాగుంది, మామూలుగా లేదండి. ఇదిగోండి, తర్వాత టమోటా వేసానండి. టమోటా వేసి కొంచెం మగ్గ పెట్టుకుందాం మనం. మగ్గ పెట్టుకొని టమోటా వేసాం కదండి. ఇది మగ్గేసరికి ఈ పాలు మనం రండి కుక్కర్లో చేస్తున్నాం కదండి. ఇదిగోండి, ఆల్రెడీ రైస్ కొంచెం కుక్ అయిందండి. ఉప్పేసి నేను కొంచెం కుక్ చేశాను. ఈ పాలు పోసుకోవడమేనండి మనం కుక్కర్లో. ఇదిగోండి, ఇలా పోసుకొని నెక్స్ట్ నేను ఆ మసాలా తీసుకొచ్చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బాగా వేగిపోయిందండి. ఇందాక మనం టమోటా చేసాం కదండి, నాన్ స్టిక్ అయ్యేసరికి బాగా కుక్ అయిందండి. రెడ్డిష్లో వచ్చేసినాయి బాగా ఆనియన్స్. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం ఇందాక కొబ్బరి పాలు పోసుకున్నాం కదండి, దీంట్లో కలిపేసుకోవటమే. రైస్ కుక్కర్లో కొబ్బరి పాలు రైస్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదంతా ఇలా కలిపేసుకొని ఇదిగోండి కొబ్బరి పాలన్నం రైస్ అంతా ఇలా కలిపేసుకొని టేస్ట్కి తగినంత ఉప్పు, ఎవరెవరి టేస్ట్కి తగినంత వాళ్ళు ఉప్పు వేసుకొని ఫ్రెండ్స్ ప్రిపేర్ చేసుకుంటే చాలా సింపుల్లో ఈజీగా అయిపోతుందండి. రైస్ కుక్కర్లో అయితే బాగుంటుందని చెప్పి నేను ఒక్కోసారి బిర్యానీ కూడా రైస్ కుక్కర్లోనే చేస్తానండి. ఆల్మోస్ట్ ఎక్కువ శాతం వెజ్ బిర్యానీ అది రైస్ కుక్కర్లోనే చేస్తాను. ఇంకా దమ్ అయితే తప్పదు గ్యాస్ మీద. ఇంకంతే ఫ్రెండ్స్, మూత పెట్టుకొని మన కుక్ అయినాక ఆపేసుకోవడమే. ఇందా చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు మనం ఆ కొబ్బరి పాల అన్నంలో ఒక చెక్క నిమ్మకాయ పిండుకుంటే, ఒక నిమ్మకాయ పెద్ద సైజు నిమ్మకాయ చాలా టేస్టీగా వస్తుందండి. ఆల్రెడీ కుక్ అయిపోయింది, ఇంకొక పది ఐదు నిమిషాలు ఉంటే కుక్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నిమ్మకాయ పిండుకున్నాం కదండి, చాలా టేస్టీగా చాలా బాగా వస్తుందండి కొబ్బరి పాలన్నం. ఇదిగోండి, నేను ఎక్కువ శాతం పాలే పోసాను కాబట్టి చాలా బాగుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్రెడీ కుక్ అయిపోయింది రైసు. ఇదిగోండి కొబ్బరి అన్నం అయిపోయింది. స్విచ్ ఆపేసుకొని ఒక పది నిమిషాలు కదిలీకుండా మూత పెట్టేస్తే సింపుల్గా ఈజీగా అయిపోయే చికెన్ కర్రీ అండి. ఇందా చెప్పాను కదా కొబ్బరి పాల అన్నం కాంబినేషన్ చికెన్ కర్రీ. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం మగ్గిన తర్వాత మన దగ్గర ఉన్న కొత్తిమీర పుదీనా వేసుకొని ఆ తర్వాత నేను టమోటా వేస్తానండి. కొంతమంది ముందు టమోటా వేగినాక కొత్తిమీర వేస్తారండి. ఇది నా స్టైల్ చికెన్ కర్రీ. మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. చికెన్ ఆల్మోస్ట్ కొంచెం గ్రేవీ పెట్టుకున్నామంటే బాగుంటుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకున్నాం. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ పుదీనా కొత్తిమీర. దొరికితే మటుకు చేతి నిండా వేస్తానండి, దొరకకపోతే ఇంకొంచెమే వేస్తాను ఫ్రెండ్స్. పిల్లలకి కూడా చాలా మంచిది, ఆడవాళ్ళకి కూడా హెల్త్కి మంచిదండి పుదీనా కొత్తిమీర జ్యూస్ తాగండి. నాకు తెలిసిన సార్ ఒకళ్ళు చెప్పారు, కొత్తిమీర రసం తాగితే కిడ్నీలో ప్రాబ్లం అంతా పోతుందమ్మా, ట్రై చేయని. అప్పటి నుంచి నేను చేస్తున్నాను. నాకు వన్ ఇయర్ నుంచి కిడ్నీలో కూడా సమస్య తగ్గిందండి. ఇదిగోండి కొత్తిమీర పుదీనా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి టమోటా. టమోటా వేసాం కదండి. ఇప్పుడు కొంచెం ఉప్పు, ఇదిగోండి కొంచెం పసుపు వేసాము. కొంచెం ఉప్పు వేసి ఇదంతా కొంచెం మగ్గనిద్దాం ఫ్రెండ్స్. మూత పెట్టేస్తున్నానండి. చికెన్ కర్రీ కోసం మనం టమాటాలు మగ్గ పెట్టుకున్నాం కదండి. ఇదిగోండి టమాటాలు చాలా రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూసి వాడుకోండి. నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకుందాం కొంచెం. ఇదిగోండి కొబ్బరి అన్నంలో కాబట్టి కొంచెం ఫ్రై స్పైసీగా చేసుకుంటేనే బాగుంటుంది. స్పైసీనెస్, ఆ చప్పటి ఆ ఫ్లేవర్ కోసం ఈ అన్నం వేస్తే బాగుంటుందండి. ఇదిగోండి నెక్స్ట్ చికెన్ వేసాను. స్పైసీనెస్గా ఉండాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలండి. ఇదిగోండి నెక్స్ట్ చికెన్ వేసి కొంచెం కుక్ అయినాక ఈ ధనియాల పౌడరు, ఇది గార్నిష్ కోసం అండి, కొంచెం వేసాం కదండి. ఆ తర్వాత కొంచెం వాటర్ పోస్తున్నాను ఫ్రెండ్స్. వాటర్ పోసి ఆల్రెడీ కుక్ అయింది చికెన్, ఇంకొంచెం కుక్ అయితే బాగుంటుందండి. మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపించేస్తాను. ఇందాక మనం చికెన్ ఆల్రెడీ మీకు చూపించాను కదా. ఇప్పుడు కొంచెం ధనియాలు అన్ని హోల్ గరం మసాలా పౌడర్ వేసి పెట్టుకోవాలండి. హోల్ గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర తీసుకొని లైట్గా పైన వేసేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి ఆపేసుకోవడమేనండి. అయిపోయింది. Bye bye.